కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం కోసిగి మండలంలోనే ఎమ్మార్పీఎస్ నూతన కమిటీ సభ్యులందరూ మమేకమై మండలంలోనే ఉన్న ప్రతి గ్రామాన్ని సందర్శించి ఆ గ్రామంలో ఉన్న దళిత బిడ్డలందరికీ మహానీయుడు బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలు జరుపుకునేందుకు ప్రతి గ్రామాన్ని నుంచి మానవ జాతి బిడ్డలందరూ ముందుకు రావాలని పిలుపునిస్తూ ఎమ్మార్పీఎస్ నూతన కమిటీ సభ్యులందరూ కలిసి చింతకుంట, పల్లిపాడు, దొడ్డి, బెళగల్లు, చిన్నబొంపల్లి, పెద్దబొంపల్లి, ఐర్నగల్లు, జంపాపురము, సజ్జలగుడ్డము, సాతునూరు, కొటాల సాతునూరు, తుమ్మిగేనూరు, అగసునూరు, కందుకూరు, కడదొడ్డి, కామనదొడ్డి, అర్లబండ, దిద్ది, కొలమనిపేట, వందగల్లు, నేలకొస్కి, జుమల్ దిన్నె, గోడుగల్లు, కోసిగి ఈ గ్రామాలన్నీ తిరిగి మహానేత గురించి ప్రజలకు తెలియపరిచి ఏప్రిల్ పద్నాలుగవ తేదీన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలు అంగరంగ వైభోగంగా జరుపుకోవాలని ఎమ్మార్పీఎస్ నూతన కమిటీ సభ్యులు పిలుపునివ్వడం జరిగింది.